Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాము, స్వప్న Akshayavarshini.
Akshaya Varshini.
సరేనా? ఒక కథ చెప్పనా? మంచి కథ చెప్తా. మరి నువ్వు భయపడుతున్నాను, భయం వేస్తుంది అమ్మ, చీకటిగా ఉందమ్మా అనకూడదు, సరేనా?
సరే. సరే.
భయపడకూడదు, సరేనా?
ఆ,
ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉంటారు.
ఉమ్.
వాళ్ళకి బాగా ఆస్తుంది, సంపన్న కుటుంబం. అయితే వాళ్ళ బిల్డింగే చాలా పెద్దది కాకుండా పని వాళ్ళకు కూడా బిల్డింగ్లు ఇస్తాడు.
ఆహా, ఆ.
అంత పెద్ద సంస్థ అనమాట వాళ్ళు రన్ చేసేది. బాగా సంపన్న కుటుంబం. ఇప్పుడు అంబానీ ఫ్యామిలీస్ ఎట్లాగో అట్లా అనమాట వీళ్ళు కూడా ఈ కథలో చాలా సంపన్న కుటుంబం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే భార్యాభర్త ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎంతో ప్రేమ.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఐదుగురు సంతానం. వాళ్ళకి నమ్మిన వంటగా ఒక పాలేరు ఎప్పుడు వాళ్ళతో పాటే ఉండేవాడు, వాళ్ళ ఇంట్లోనే ఉంచేవాళ్ళు.
ఉమ్.
ఇంత బిల్డింగ్స్ కట్టినా కూడా పని వాళ్ళకి అంటే సర్వెంట్లకి ఇతన్ని మాత్రం నమ్మకంగా ఉండేవాడు కాబట్టి ఫస్ట్ నుంచి వీళ్ళతో పాటే ఒక బెడ్రూమ్ ఉండేదన్నమాట వీళ్ళ ఓన్ బిల్డింగ్లోనే.
ఉంచుకునేవాళ్ళు. ఉమ్,
అయితే ఇట్లా జరుగుతూ ఉండే క్రమంలో ఒకసారి భార్యకి అనారోగ్యం చేసిద్ది.
ఉమ్.
అనారోగ్యం చేసి ఏదో తెలియని తీవ్ర అనారోగ్యంతో కళ్ళు తిరిగి పడిపోద్ది.
అయ్యో!
అదేంటో తెలీదు, చూపిస్తారు డాక్టర్స్కి, అయినా కూడా అదేంటో తెలీదు.
ఆ,
ఒళ్ళంతా చల్లబడిపోయి సొమ్మసిల్లి కళ్ళు తిరిగి పడిపోద్ది.
ఆ.
ఇంకా అలా పడిపోయింది, చనిపోయింది.
అయ్యో!
సడన్గా చనిపోయింది, ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా.
ఆ, ఆ.
చనిపోయేసరికి భర్త షాక్కు గురవుతాడు. ఎంతో ప్రేమించాడు కదా, భార్య అంటే ప్రేమ, పంచప్రాణాలు, ఐదుగురు పిల్లలు.
అవును. ఆ. ఉమ్.
బావురు బావురు మని ఏడ్చారు అమ్మ పడిపోయేసరికి. సరే, ఎంత ఇష్టమైనా సరే సాయంత్రానికి మరి తీసేయాలి కదా.
అంతే.
కార్యక్రమాలన్నీ జరిపించారు. ఒంటి మీద నగలు చాలా ఉన్నాయి, అవన్నీ తీసి భద్రపరిచారు. చేతికి మాత్రం ఒక ఉంగరం ఉంది, ఏ రత్నము ఏదో అంటారు, రవ్వల ఉంగరం అనో ఏదో. అది చీకట్లో కూడా మెరిసిద్ది రవ్వల ఉంగరం అంటే.
ఉమ్.
ఇప్పుడు చాలామంది ముక్కు పుడకలు కూడా పెట్టించుకుంటున్నారు. రవ్వల ముక్కు పుడక నలభై వేలు యాభై వేలు అలా ఉండేది, ఇప్పుడు అదే పెరిగిందంట.
అవును.
అంత కాస్ట్లీది రాత్రిపూట కూడా మెరిసిద్ది, మంచి మేలు రకం రాయి.
ఉమ్,
అయితే భార్యకి తను పెళ్ళప్పుడు పెట్టాడు అది చేతికి. పెళ్ళప్పుడు పెట్టింది తీపుద్ది కాల. అందరూ తీయమంటే తీను, అది మాత్రం తన చేతికే ఉండాలి, తన చేతికి అలంకారం అని కాదు నా ఉద్దేశం, తనతో నేనున్నానన్న ఫీలింగ్.
ఉమ్, ఉమ్,
నా ఫస్ట్ ఉంగరం తన చేతికి తొడిగాను, తనతో పాటే నేను ఉండాలి అని చెప్పి అతని భావన అనమాట. తీయకుండా అలాగే ఉంచేసి పెట్టులో పెట్టి పడుకోబెట్టారు. తీసుకెళ్లే టైం వచ్చింది అక్కడికి.
ఉమ్,
అంతా తీసుకెళ్ళటానికి వాళ్ళ బ్యాచ్ ఉంటుంది కదా సపరేటు, తీసుకెళ్ళటానికి సర్దుతుంటే పైన మూతేసి దింపి దింపేటప్పటికి అక్కడ దింప్ అందులో శ్మశానంలో దింపే అబ్బాయి ఉంటాడు కదా, అది చూసి కళ్ళల్లో పడిద్ది ఉంగరం.
ఆహా! ఆ!
రవ్వల ఉంగరం ఉంది చేతికి, వీడి కంట్లో పడిద్ది. సరే ఇది ఎట్లయినా తీసేసుకోవాలి, వాడి మనసంతా అది తీసుకోవాలనే ఉంది, పని మీద ధ్యాస లేదు.
హ్మ్.
సరే వీళ్ళందరి ముందు చేయాలిగా మరి పని, దింపేశాడు, పూర్తి చేశాడు, అంతా చేసేసాడు.
అవును.
మళ్ళీ దానిపైన పొద్దున్నే నీట్గా చేస్తారు కదా, చేసేసి పేర్లు అన్నీ శిలాఫలకంగా రాస్తారు కదా, అది తెల్లారు చేస్తారనమాట.
ఆ! ఆ! సిమెంటేసి చేస్తారు. ఆ! రాస్తారు. అవును. ఆ!
అవన్నీ ఈ రోజుకి ఇది చేసేసారు.
ఆ!
అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు ఇంటికి. వీడు మాత్రం ఉంటాడు అక్కడే శ్మశానంలో. మరి ఉంగరం చూశాడు కదా.
తీసుకోవాలిప్పుడది.
సరే అందరూ వెళ్ళిన తర్వాత ఆ రాత్రిపూట తీసేస్తాడు.
హ్మ్.
మొత్తం తవ్వి పెట్టింది తీసేసేసరికి ఉంగరం కోసం, కేవలం ఉంగరం కోసం అది దగదగ మెరుస్తుంది.
ఆ! హ్మ్.
అందుకని తీసేసరికి ఆమెమో శవపేటికని పట్టుకొని చేయి పట్టుకొని మూలుగుతూ ఉంటుంది.
అమ్మో!
అంటే ఈమె భయం వేసింది, షాక్ అయ్యాడు.
బతికే ఉంది. ఇతనికి.
రాత్రిపూట పదకొండు పన్నెండు తర్వాత తీశాడు కదా ఉంగరం కోసం, షాక్కి గురయ్యాడు.
ఆ! అదేలే. ఆ రాత్రి టైంలో
ఏదో వచ్చేసింది అనుకున్నాడు.
అయిపోయింది.
పరిగెత్తాడు పరిగెత్తాడు పరిగెత్తాడు, ఎటో పారిపోయాడు.
<chuckles>
పడ్డాడో చచ్చాడో తెలియదు ఇక, ఎటు పడ్డాడో ఏ కాలంలో పడ్డాడో తెలియదు ఇక.
<laughs>
అట్ట పరిగెత్తుకెళ్ళి పడినాడు, పడిపోయాడు. విషయం తెలియదు ఇక. ఇక గల్లంతు ఓపెన్ చేశాడు, వెళ్ళిపోయాడు.
ఇంకా ఓపెన్ చేసి ఎళ్ళిపోయాడు.
ఇక గల్లంతు ఏం తెలియదు ఇక, కథ చివరి దాకా కూడా తెలియదు ఆ అబ్బాయి సంగతి ఇక.
ఆ! ఆ! <laughs>
అయితే ఈవిడ పట్టుకుంది కదా, ఎలాగో ఓపెన్ చేశాడు కదా, ఎట్ట కొట్ట శక్తి తెచ్చుకొని పైకి ఎక్కాలిగా మరి, లోపలికి పెట్టేశారు.
హ్మ్. ఆ! అవును. ఆరు అడుగులు. ఆ!
ఎట్ట కొట్ట పైకి లేచి ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా ఇంటికి చేరిద్ది. ఇంటికి చేరి తలుపులు కొట్టిద్ది.
ఆ!
తలుపు కొట్టేసరికి పాలేరు ఉన్నాడు కదా ఇంట్లో, పాలేరు తలుపు తీస్తాడు.
ఆ! ఆ! ఆ!
తీసేసరికి షాక్కు గురవుతాడు.
ఆ!
షాక్కు గురై ఎవరమ్మా నువ్వు అంటాడు.
ఆ!
ఎవరమ్మా నువ్వు ఏంట్రా, నేను అమ్మగారిని, నేను మేడంని, నన్ను అంటావేంటి ఎవరని, నా ఇంటికి నేను వచ్చానురా, తలుపు తీయి, నాకు ఓపిక లేదు, నన్ను తీసుకెళ్ళండి రా లోపలికంటే వీడు ఆలోచనలో పడిపోతాడు.
ఆ! హ్మ్.
అక్కడే ఉండి అమ్మగారు నేను తలుపు తీయాలంటే అయ్యగారి పర్మిషన్ కావాలి అని తెచ్చి కొంచెమే తీశాడు, మొత్తం తీసినాడు, సగం వేసేసాడు.
తీసాడుగా ఆల్రెడీ. ఆ! ఆ!
ఆవిడ కనిపించేసరికి లోపల భయం కదా, ఇందాకే జరిగింది కార్యక్రమం, మళ్ళీ గుమ్మంలో కనిపించేసరికి భయం.
ఆ! ఆ! అదే. అదే. ఆ! ఆ! ఆ!
అది కూడా అర్ధరాత్రి ఒంటి గంట రెండింటి టైం, అక్కడ పదకొండింటికి లేచింది, ఇంట్లోకి వచ్చేసరికి ఒంటి గంట రెండు ఈడ్చుకుంటా డెక్కుంటా వచ్చేసరికి.
ఆ! ఇంకెలా మెల్లిగా. ఆ!
అయితే వీడికి కూడా భయం వచ్చి ఆ భయంతో అమ్మగారు అయ్యగారి పర్మిషన్ కావాలి లోపలికి రావాలంటే అని తబెల్ల తలుపేసేస్తాడు.
ఆ! ఆ! ఆ!
తలుపేసి ఒక్క ఉదుటున అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోతాడు.
<laughs> ఆ! ఆ!
సార్ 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 మీకోసం మేడం గారు వచ్చారు, తలుపు దగ్గర ఉన్నారు, నేను చెప్పాను మీ పర్మిషన్ ఉంటే తలుపు తీస్తానని.
ఆ!
రెండు అయిపోయింది. అప్పటికి భర్త ఏడుస్తున్నాడు భార్య లేక.
ఆ!
పిల్లలు కూడా సొమ్మసిల్లి అప్పుడే పడుకున్నారు తినకుండా, ఏడ్చి ఏడ్చి ఏడ్చి. అయ్యగారు మేడ మీద ఉన్నాడు కదా, భార్య ఇలా జరిగిందని బాధలో ఉంటే, ఆ బాధలో ఉండి ఈ పని అబ్బాయి చెప్పేసరికి అమ్మగారు ఇంకెక్కడ అమ్మగారు రా, అరే వెళ్ళిపోయింది మనల్ని వదిలి,
హ్మ్.
అమ్మగారు రావడం అంటే ఏంటనుకుంటున్నావు, ఈ మెట్ల మీద గుర్రం పరిగెత్తినట్టే ఇంకా గుమ్మం పరిగెత్తిందని నమ్ముతామా నమ్మమా?
అంతే.
మెట్లు పైకి ఎక్కిద్దా గుర్రం?
ఆ! ఆ! అహా! ఎక్కదు.
ఎక్కదు, సుమారుగా ఎక్కదు.
ఎక్కదు. ఎక్కదు.
గుమ్మాలు ఎక్కినాయి అంటే, మెట్లు ఎక్కిందంటే గుర్రం అమ్మగారు వచ్చినట్టే అయితే అంటాడు. అంటే వాళ్ళ ఇంట్లో గుర్రాన్ని కూడా పెంచుతున్నారు.
అదొక హ్మ్.
ఆ గుర్రం ఎప్పుడు సవారీకి వెళ్తారు, బాగానే ఉంటుంది.
ఆ! ఆ!
అయితే దౌడు తీస్తారు, బాగానే ఎక్కి పిల్లలు ఐదుగురు ఎక్కుతారు. ఇంట్లో నడుసుద్ది కానీ మెట్లు ఎక్కదు అనమాట.
మెట్లెక్కలే. పైకి స్లాంట్.
మె ట్రై చేస్తారు పిల్లలు ఆడుకోవడానికి, మెట్లు వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళాలి, కానీ మెట్లు ఎక్కదు. కాబట్టి మెట్లు ఎక్కితే గుర్రం అమ్మగారు వచ్చినట్టే అంటే ఆ మెట్లు గుర్రము ఎక్కలేదు, అమ్మగారు రాదు, చనిపోయింది కాబట్టి అన్న ఊహ అనమాట.
హ్మ్. అర్థమైంది నాకర్థం.
అర్థమైందిగా నీకు? గుర్రం మెట్లెట్టా ఎక్కలేదు, అమ్మగారు చనిపోయింది కాబట్టి గుమ్మం దగ్గరికి కూడా రాదు.
రాలేదు.
నువ్వెందుకురా ఇలా అంటావు, నన్ను ఏడిపి మాకురా, నాకు ఏడుపు వస్తుందని చెప్పి ఆయన్ని తిట్టి పడుకుంటాడు.
హ్మ్.
కాదయ్య గారు కాదయ్య గారు అమ్మగారే వచ్చారు అని పక్క చూసేసరికి పక్క తలుపులో నుంచి వాళ్ళ పక్క పోర్షన్ పక్కన గుర్రాలు ఉంటాయి ప్లేస్లో.
ఆ! ఆ! ఆ!
ఆ గుర్రంది షట్టర్ ఓపెన్ అయ్యి గుర్రం ఇంట్లోకి వచ్చేస్తుంది.
ఆ!
వాళ్ళు పెంచుకునే గుర్రమే, దానికి ఎందుకు షాక్ గురవు మాకు నువ్వు.
ఆ! ఆ! ఆ!
గుర్రం ఇంట్లోకి వచ్చేసిద్ది. గుర్రం ఇంట్లోకి వచ్చేసి మెట్లు ఎక్కింది. ఎప్పుడు ఎక్కని గుర్రం మెట్లెక్కింది.
ఆ!
అప్పుడు ఏమన్నాడు ఇందాక అయ్యగారు ఏమన్నారు సారు పాలేరుతో, గుర్రం మెట్లెక్కిందని ఎంత నిజమో అమ్మగారు రావటము అంతే నిజం.
గుర్రం మెట్లెక్కితే ఆ!
గుర్రం మెట్లెక్కపోతే అమ్మగారు రాలేదని. అర్థమైందిగా పాయింట్. గుర్రం మెట్లెక్కేసింది అయ్యగారు వచ్చేసింది అంటే అమ్మగారు కూడా గుర్రం లాగానే బయట ఉన్నారు కదా అని మళ్ళీ పాలేరు వెళ్ళి సార్ని పిలుస్తాడు, వాళ్ళ సార్ని. అంట పిల్లలు కూడా పరిగెత్తుకొచ్చి గుర్రం టక్క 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 ఎక్కిద్ది కదా, ఆ చప్పుడుకి పిల్లలు కూడా లెగుస్తారు. గుర్రం అంటే ఇష్టం కదా, గుర్రం ఎక్కిందంటే అమ్మగారు కూడా వచ్చినట్టే.
అవును.
అయ్యగారు అయ్యగారు ఇందాక మీరు చెప్పిన తమాషా మాట నిజమే అయిపోయింది, అయితే వచ్చింది అమ్మగారే, తలుపు తీసి చూద్దాం అయ్యగారు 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 అంట. మరి అమ్మగారు అంటే ఇష్టం కదా అందరికీ.
హ్మ్. హ్మ్.
తలుపు తీసి చూసేసరికి ఈవిడ, నేనేనండి వచ్చాను, ఇట్లా జరిగింది, నేను కళ్ళు తిరిగి పడిపోయాను, వాడేమో ఎందుకు తలుపు తీసాడో తీసాడు చవపేటికి మూత, నాకు నీరసంగా ఉన్నా అట్లాగే వచ్చేసాను అని చెప్పిద్ది అనమాట. జాగ్రత్తగా తీసుకెళ్ళి కాసిన మంచినీళ్ళు జ్యూసు అన్నీ పట్టి డాక్టర్ని పిలిచి వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్ళిపోతారు.
ఆ!
ఎమర్జెన్సీ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే ట్రీట్మెంట్ ఇస్తారు.
ఇంకా ఏ
కళ్ళు తిరిగి పడిపోయింది, చనిపోయింది అనుకున్నారు.
చనిపోయా.
ఎన్నో గంటలు అలాగే ఉండిపోయింది, తెలియలేదు వీళ్ళకి, కానీ ప్రాణం ఉందన్నమాట. ఇట్లా అనుకోని సంఘటనలు కొన్ని జరుగుతాయి. వీటిని అపూర్వ సంఘటనలు అంటారు.
హ్మ్.
జరగని దాన్ని జరిగినట్టుగా నేచర్ మలిచేసిద్ది. మనకి ఎవరు దారిని పోయేవాళ్ళు తెలియదు, కానీ మనకి హెల్ప్ చేసి వెళ్ళిపోతారు. ఏంటో తెలీదు. మనం ఒక చోటకి వెళ్ళాలనుకున్నాం, వెళ్ళలేదు, కానీ దారి తెలియదు, కానీ ఎట్లా కుట్ట తెలుసుకొని వెళ్ళిపోతాం.
ఎళ్ళిపోతాం.
అది మనకి అది సంభవం కాదు, కానీ జరిగిద్ది. ట్రైన్ మిస్ అయిపోద్దేమో అనుకుంటాం, కానీ కరెక్ట్ నిమిషంలో క్యాచ్ చేసి వెళ్తాం. అక్కడ యాక్సిడెంట్ జరగబోయిద్ది, కానీ ఏదో అడ్డం వచ్చి ఆగిపోద్ది. కొంతమందికి అలా చాలా జరుగుద్ది. అమ్మో ఇంకొక నిమిషం నేను అటు వెళ్ళానంటే నాకు జరిగేది, వేరే వాళ్ళ మీద పడింది అది.
అవును.
అట్లా కొన్ని అపూర్వ సంఘటనలు అన్నమాట. అట్లా అమ్మకి కాలు నొప్పి వచ్చింది, బెడ్ రెస్ట్ అంటారేమో అనుకోలేదు మనం. రెండు నెలల క్రితం ఎక్కువ నొప్పి అయింది, యాక్సిడెంట్ అయ్యి పడిపోయి. బెడ్ రెస్ట్ అన్న అంటే అక్షయ్ ఏమైందని కంగారు పడలా అమ్మ, కానీ ఏం లేదు, కొంచెం వెయిట్ తగ్గమన్నారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అంతే కదా. నొప్పిగా ఉంది, కాకపోతే ఏముంది, చిన్నగా తప్పించుకోవటం అనమాట. కొంచెం దెబ్బ తినింది, జాగ్రత్తగా ఉంటే తగ్గిపోద్ది అన్నారు డాక్టర్. అదే ఇరిగిపోయిందని చెప్తే ఇరిగిపోతే పరిస్థితి ఏంటి? కొన్ని అపూర్వ సంఘటనలు అంటే మన చుట్టూరా గుడ్ ఏంజల్స్ ఉంటాయి కదా, మనకి గుడ్ చేయడానికే ఉంటాయి, బెనిఫిట్గా చేస్తాయి అన్నమాట మనల్ని,
హెల్ప్ చేస్తాయి మనకి.
హెల్ప్ చేస్తాయి. సడన్గా వచ్చే ప్రమాదాన్ని చిన్నగా మన పక్కకు తప్పించి వాటి నుంచి రక్షిస్తాయి. మన అది మన మనస్తత్వాన్ని బట్టి వస్తాయి అన్నమాట గుడ్ ఏంజల్స్. మనకు ఎవరైనా ఎవరైనా మనం ఎవరికైనా మనం హెల్ప్ చేస్తూ ఉంటుంటే గుడ్ ఏంజల్స్ కూడా మన చుట్టూనే ఉంటాయి హెల్ప్ చేయడానికి. సరేనా? యూనివర్స్ హెల్ప్ చేసిద్ది అట్లా, మన కోసం పంపించిద్ది అనమాట అట్లా. కాబట్టి అమ్మగారు బతికే ఉన్నారు. కొన్ని అపూర్వ సంఘటనలు జరుగుతూ ఉంటాయి అట్లా, కంగారు పడవసరం లేదు దానికి. భార్యాభర్త హ్యాపీగా ఉన్నారు, పిల్లలు ఐదుగురు సంతోషపడ్డారు. గుర్రానికి కూడా బాగా బలం పెట్టి పెంచుకున్నారు. గుర్రం మా హెల్ప్ చేసింది వాళ్ళకి, లేకపోతే తలుపు తీసేవాళ్ళు కాదు, గుమ్మలో కళ్ళు తిరిగి పడిపోయేది ఆంటీ.
తీసేవాళ్ళు కాదు. పొద్దున చూసేవాళ్ళు కాదు.
పొద్దునకి ఏమైందో ఎవరికి తెలుసు, తెల్లారికి రాజు ఎవరో రెడ్డెవడో ఎవరికి తెలుసు.
అవును.
కాబట్టి అన్నీ చెక్ చేసుకున్నాకే శ్మశానానికి తీసుకెళ్ళాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
అదృష్టం బాగుంది కాబట్టి కలిసి వచ్చింది వాళ్ళకి.
చాలామంది బతుకుతారనేమో అని మధ్యలో తీసుకెళ్ళేటప్పుడు గూడా తిప్పుతారు గదా!
మూడు రోడ్ల కూడల దగ్గర ఆపుతారు, జీవుడు మళ్ళీ వస్తాడేమో అని అట్లా చివరి ప్రయత్నం వరకు చేస్తారు అట్లా.
ఆ! ఆ! ఆపుతారు.
సరే, ఇంకా మిగతాయి మనకు అనవసరం.
అంతే.
మంచి జరిగింది, వెలుగులోనే ప్రయాణం చేద్దాం అనుకోవాలి, అంతేనా?
అంతే.
కథ బాగుందా?
బాగుంది.
భార్యాభర్తలు చక్కగా కలిసి ఉన్నారనమాట. కలిసి ఉండటం కావాలి నాకు, విషాదం వద్దు, కలిసే ఉండాలి అందరూ, సరేనా?
అంతే. వద్దు. సరే.
కథ బాగుంది, మా అమ్మకి నచ్చిందంట కథ.
బాగుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, నేను నా అక్షయ్ మాత్రమే నా ఇంట్లో ఉండాలి, సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, మంచి కామెంట్ పెట్టండి, సరేనా? Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye, good night.
Bye.